YSM news కి స్వాగతం. టీడీపీ జనసేన సోషల్ మీడియాపై తాను చేసిన ఫిర్యాదులపై ఎప్పటిలోపు చర్యలు తీసుకుంటారో చెప్పండి అంటూ పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు దిగారు అంబటి రాంబాబు. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని కేసు నమోదు చేశారు గుంటూరు పట్టాభిపురం పోలీసులు.
ఇదిగో నరహరి, నేను మాట చెప్తున్నాను రాంబాబు, మీ సిఐ గారితో, మీ అఫీషియల్తో ఆగు రాము, మీ అఫీషియల్స్ తో మాట్లాడి మాకు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వెళ్తాం. మళ్ళా వచ్చి నిరసన తెలియజేస్తా. మాకు చెప్పండి, తక్షణమే చెప్పాలండి. మాకు చెప్పండి. ఇవాళ 19వ తారీఖు నేను ఇచ్చా, నేను వచ్చి ఇచ్చానా లేదా? అది ఏది ఏది 14 రోజులు లోపు చేయాలి.
డేట్ చెప్పండి మీరు.
నిరసన పోలీస్ స్టేషన్ మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి? మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి? మీ విధులు మీరు చెప్పు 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 ఇప్పుడు చెప్పు.
డేట్
మీరు మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఆ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు,
కాదబ్బా,
సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
కాదబ్బా, మీరు సార్ చెప్తున్నట్టు, రాంబాబు గారు చెప్తున్నట్టు కాదబ్బా, అకార్డింగ్ లా చెప్పారు. మీరు డేట్ చెప్పండి, లేచి వెళ్ళిపోతాము. కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లాగా?
మిమ్మల్ని తీసుకున్నా నాకు మీ ఆగు ఒక్క నిమిషం.
డేట్ చెప్పండి. మీరు డేట్ మిమ్మల్ని అడుగుతుంది.
ఇదిగో నరహరి, మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడు,
అరే ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు డైవర్ట్ చేయమాక, డైవర్ట్ చేయమాక నువ్వు.
మాట్లాడించు. ఇదిగో ఘర్షణ వద్దు చెప్తున్నా. నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
మీరు డేట్ చెప్పండి, వెళ్ళిపోతాము.
సిఐ గారు
డేట్ చెప్పండి అబ్బా, డేట్ చెప్తే లేస్తాం కదా, డేట్ చెప్పండి.
మాట చెప్పేదండి. ఒక్క నిమిషం. 19వ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం 14 రోజులు మీ దగ్గర అడిపెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజులు దాటిపోయింది. నాకు కనీసం అయినా సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీరు ఫోన్ చేశారు, ఏం ఫోన్ చేస్తే నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా సార్ మీరు ఒకసారి యాప్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు 14 రోజుల పాటు మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఆ 14 రోజులు నేను మీతో మాట్లాడలేదు. అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించే వాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్.